నెల్లూరు నగరంలోని స్థానిక ట్రంక్ రోడ్డు కనక మహల్ సెంటర్ నందు ప్రముఖ సినీ నటి యాంకర్ అనసూయ చేతుల మీదుగా లక్కీ షాపింగ్ మాల్ ను చేతుల మీదుగా ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటం రెడ్డి గిరీధర్ రెడ్డి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి స్థానిక కార్పొరేటర్లు పాల్గొన్నారు ఈ సందర్భంగా అనసూయ నాలుగు ఫ్లోర్లు కలిగిన షాపింగ్ మాల్ ను పరిశీలించారు తదనంతరం మాట్లాడుతూ మహిళలకు పురుషులకు చిన్న పిల్లలకు వివిధ రకాల శ్రేణులు అత్యుత్తమ నాణ్యమైన ఉత్పత్తులను అందిస్తున్న లక్కీ షాపింగ్ మాల్ తమ పదమూడవ బ్రాంచ్ నెల్లూరులో ప్రారంభించడం ఆనందంగా ఉందని అన్నారు ఈ సందర్భంగా అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని తమ సంతోషాన్ని తెలియజేశారు ముఖ్యంగా మీ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ చాలా ఓపిగ్గా ఎప్పుడు దిస్ ఇస్ నాట్ మై ఫస్ట్ టైం నెల్లూరుకి రావడం ఎప్పుడు ఇంతే గ్రాండ్గా వెల్కమ్ చెప్తూ ఉంటారు థ్యాంక్ యూ ఈవెన్ దో పబ్లిక్ నెల్లూరులో ప్రజలు కూడా చాలా ఆదరంగా చాలా గ్రాండ్గా వెల్కమ్ చెప్పారు ఐ ఫీల్ వెరీ వామ్ కమింగ్ హియర్ అండ్ ఈరోజు ఇంకా స్పెషల్గా ఎందుకు అనిపిస్తుంది అంటే మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు వాళ్ళ పదమూడవ స్టోర్ని మన నెల్లూరులో గుర్తొచ్చింది నాకు ఈయన ఫస్ట్ బాబా ఐస్ క్రీమా బాబు ఐస్ క్రీమ్ నాకు చెప్పారు బాగుంటుందని మీరు తినండి నాకు తినిపించింది సో లకీ షాపింగ్ మాల్ అసోసియేషన్ నాది బీన్ మెనీ ఇయర్స్ టచ్డ్ నా కొన్ వుడ్ ఐ లవ్ దేర్ మేనేజ్మెంట్ వాళ్ళ కలెక్షన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి మనం మాట్లాడిన తర్వాత నేను కొన్ని శారీస్ ట్రైల్స్ చేస్తాను మీకే అర్థమవుతుంది అండ్ ఈరోజే ఇందాక మన యాంకర్స్ చెప్తున్నారు ఆల్ ద టైమ్ ప్రతి లాంచ్కి కనీ నా భూతోన భవిష్యత్ లాంటి ఓపెనింగ్ ఆఫర్స్ ఉంటాయి డెఫినెట్గా సో ఈసారి అయితే ఇంకా మైండ్ బ్లోయింగ్ ఎవ్రీ టైమ్ దే కీప్ సర్ప్రైజింగ్ మీ లెస్ దెన్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో టెన్ టాప్స్ అండ్ టెన్ టెన్ లెగ్గింగ్స్ సిక్స్ హండ్రెడ్కి టెన్ లెగ్గింగ్స్ అంటే నాకు మ్యాక్లో బ్యాడ్ ఒక లెగ్గింగ్ ఎంకా సిక్స్టీ రూపీస్లో ఏమొస్తుంది రోజు హార్డ్లీ హ్యాంకీ దట్స్ బ్యూటిఫుల్ అండ్ అసలు క్వాలిటీ గురించి టెన్షన్ పడక్కర్లేదు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పిడిపిక్ చేస్తున్నారు మీ ప్రైజులతో నన్ను ఐఎమ్ సో ఎక్సైటెడ్ ఫర్ ద పీపుల్ ఆఫ్ నెల్లూర్ అండ్ రతీ గారు ఈసారి నాకు ఏం చీపిస్తుంది ప్రతిసారి వచ్చినప్పుడు నేను నేను నిజంగా చెప్తున్నాను ఏ చాలా మందితో నాకు మంచి అసోసియేషన్ ఉంది చీర కట్టుకుంటే మీరు ఒప్పుకుంటారా సరే తప్పకుండా ఐ విల్ నేను నాకు రతయ్ గారు వాళ్ళు అంటే మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు ఒక ఎల్లో సారీ ఇచ్చారు నేను దాన్ని బ్లూ తో పేర్ చేసుకుని ఒకసారి వేసుకున్నాను ఐ లవ్ దాట్ సారీ అందుకే కొంచెం పక్కర్ తక్కువైంది ప్రతిసారి వచ్చినప్పుడు అంటే కి రావడానికి ఇచ్చే చీర కంటే కూడా నేను వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటి అమ్మాయిగా నాకు చీర పెడుతూ ఉంటారు సో ఐ ఫీల్ మై ఆల్ మై నెగి పాజిటివ్ వైబ్స్ టు లక్కీ షాపింగ్ మాల్ నేను వచ్చినా రాకపోయినా ఎప్పుడు ఉంటుంది నేను మా మేనేజర్ని అడుగుతూ ఉంటాను ఏమున్నా లేకపోయినా ఎలా ఉన్నారు స్వామి గారు రతయ్య గారు వాసుగారు వాళ్ళు బాగున్నారా అని అడుగుతూ ఉంటాను మిమ్మల్ని అడుగుతాడా లేరా సో ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ ఫర్ నెల్లూరు ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైజెస్తో ఎవరెవరు ఎలాంటి స్తోమతతో ఉన్నా అందరూ హ్యాపీగా వెళ్ళేలాంటి కలెక్షన్స్ కానివ్వండి ధరలు కానివ్వండి ఉంటాయి సో ఐ కాంట్ వెయిట్ ఫర్ ఆల్ ఆఫ్ యూ టు షాప్ దిస్ ఫెస్టివ్ సీజన్ అట్ లక్కీ షాపింగ్ మాల్ అండ్ ఈరోజు మన రేవంత్ ఉరఫ్ బుల్ రాజుతో కలిసి మన లక్కీ షాపింగ్ మాల్ స్టోర్ లాంచ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది వాణ్ణి కంగారు పెట్టేస్తారా అందరూ అయిపోయాడు లేదా సరే నేను ఎవరు అని కారు ఎందుకు లే మీస్ సో క్యూట్ నా మా పిల్లలు ఈ లో ఉన్నప్పుడు గుర్తొస్తున్నారు ఇలాగే క్యూట్ గా ఉండేవాళ్ళు చలో బుల్లు ఏంటి ఏమీ లేదు ఇక్కడ కిడ్స్ సెక్షన్ చూసారు చూసావా యా చూసా సో మనీ కలెక్షన్స్ ఆర్ దేర్ లక్కీ షాపింగ్ మాల్ దిస్ ఈజ్ మై ఫేవరెట్ షాపింగ్ మాల్ ఐ లైక్ ఐ లైక్ ఇట్ దిస్ షాపింగ్ మాల్ సో మచ్ ఆఫ్ కలెక్షన్స్ ఐ వి కలెక్షన్స్ మీకు నెల్లూరుకి మంచి లక్ వచ్చింది నెల్లూరు ప్రజలందరూ నెల్లూరు ప్రజలందరూ కొనుక్కోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు బాలవాక్ బ్రహ్మ అంటారు కాబట్టి దాదాస్తు అండ్ ఆల్సో జస్ట్ మన ఈ జన్ పై జనరేషన్ వాళ్ళే కాకుండా మన లక్కీ షాపింగ్ మాల్ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా మన శ్రీనివాస్ గారు నాని గారు ఆల్ దై బెస్ట్ అండి యు ఆర్ టేకింగ్ ద లెగసీ ఫార్వర్డ్ అండ్ వండర్ఫుల్లీ విషింగ్ యూ మెనీ మోర్ స్టోర్స్ అండ్ లాట్స్ ఆఫ్ సక్సెస్ అండ్ ఇక్కడున్న పెద్దలందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ యువర్ విత్ ఫస్ట్ డే స్వామి గారు మాట్లాడతారా చెప్పండి నా నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఫస్ట్ హరిహర వీర చూసారా ఫైవ్ ఇయర్స్ అయింది నేను ఇంకా ఆయన మన పవన్ కళ్యాణ్ గారు డెప్యూటీ చీఫ్ మినిస్టర్ అండ్ హీస్ ఆల్వేస్ బీన్ సినిమాల్లో యాక్సిడెంటల్ గా వచ్చానన్నారు యాక్సిడెంటల్గా వచ్చి సినిమా చేశారు కానీ ఆయన మనసు ఎప్పుడు ప్రజలకి ఏదో చేయాలని మొదటి నుంచి ఉండింది ఆ రకంగా ఫైనల్గా ఆయనకి అధికారం వచ్చినప్పుడు ఇంక ఈ సినిమా రిలీజ్ ఎప్పుడవుతుంది ఆయన ఫినిష్ ఎప్పుడు చేస్తారు షూట్స్ అని వెయిట్ చేస్తూ చేస్తూ అందులో చాలా అంటే ఇంకా సినిమాలు అంటే బోల్డ్ ఉంటాయి కొన్ని సీన్స్ యాడ్ అవుతాయి కొన్ని కట్ అవుతూ ఉంటాయి ఆ రకంగా నేను చాలా తక్కువ అనిపించానని చాలామంది కంప్లీట్ చేసినప్పుడు ఐఎమ్ వెరీ హ్యాపీ చాలా మంచి ఆదరణ వస్తుంది పాట చాలా బాగుందని అండ్ తప్పకుండా థియేటర్లోనే చూడాల్సిన సినిమా టీవీలో చూస్తే వేరే వేరే ఫీలింగ్ కదా ఒకసారి థియేటర్లో చూస్తే బాగుంటుంది అందరూ తప్పకుండా చూసి నేను నిన్న కూడా ఒక విషయం చెప్పాను ఏ సినిమా రిలీజ్ అయినా కూడా ఇక్కడ ఇప్పుడు టికెట్లు ఎలా ఉన్నాయో మూడు వందల మూడు వందల యాభై ఓకే సరే మీరు బయట భోజనానికి వెళ్తే అవుతుంది మరి వంద వందకి బొజు నిడుతుందా సరే మూడు సార్లు తిన్నాను అనుకోండి కానీ అందరూ కలిసి తలో టికెట్ తీసుకుంటే ప్రొడ్యూసర్స్కి చాలా నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే ఏదో పర్సనల్గా ఏదో గ్రడ్జ్ ఉన్నట్టు సినిమా గురించి అది ఇది ఏ సినిమా అయినా ఎవరిదైనా దాని వెనకాల బోల్డ్ అంత కష్టం ఉంటుంది అందరూ కలిసి ఒక్కసారి చూస్తే ఏమవుతుంది మీకు నచ్చకపోయినా కానీ ఓకే సూపర్ సూపర్ సో హ్యాపీ థ్యాంక్ యూ సో మచ్ నెల్లో కీప్ ఎన్కరేజింగ్ ఫిల్మ్స్ ఎందుకంటే మీరుంటేనే మేముంటాం మేము ఉంటే మీకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది సో ఎంటర్టైన్మెంట్ ఉండాలి లేకపోతే వీళ్ళు ఆవిడ తిట్టేసేటట్టు అందరినీ తిట్టేస్తారు నెక్స్ట్ ప్రాజెక్ట్స్ నాకు ఈ నెల ఏం లేదు వచ్చే నెల ఇరవై ఐదు నుంచి ఒక మూవీ స్టార్ట్ అవుతుంది అండ్ ఈ సంవత్సరం త్రీ ప్రాజెక్ట్స్ స్టార్ట్ అయిపోతున్నాయి నావి ఎప్పుడులాగే డిఫరెంట్గా ఉండాలనే కోరుకుంటూ నేను ఆగి ఆగి తీసుకుంటున్నాను అండ్ కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ సీజన్ త్రీ కూడా స్టార్ట్ అవుతుంది యా డెఫినెట్గా మీరు అమ్మాయిలని నా సపోర్ట్ చేసేది సూపర్ నాకు కాంగ్రాచులేషన్స్ చెప్పలేదు మేము విన్నాయం థ్యాంక్ యూ ఎంత బాగున్నాయి కామదేవి బీబీ డెకరేషన్ ఇస్ బ్యూటిఫుల్ వెరీ నైస్ ఇంకేం అడగాలి చాలా బాగుంది మై మంగర్ థాంక్యూ మీకు ప్యాంట్ ఎత్తు ఇచ్చేదానికి ఓకే మేడం దిస్ లెగసీ ఆఫ్ లక్కీ షాపింగ్ మాల్ ముందుకు తీసుకెళ్ళడానికి చాలా యూత్ఫుల్ ఎనర్జెటిక్ జనరేషన్ ఉన్నారు which is బై by నానిగారు uh, అండ్ <csuk> శ్రీనివాస్ గారు సో దే గోయింగ్ టూ టాక్ నా నుంచి బాగా అదే డైలాగా హలోదా అసలు కాదు పుష్ప స్లాంగ్ చాలా డిఫికల్ట్ ఆ స్లాంగ్లోనే చెప్పాలంటే నేను తడబడతాను అందుకే ఆలోచిస్తున్నాను మీ గుర్తుంటే చెప్పండి అందివ్వండి చాలా ఇట్స్ బీన్ త్రీ ఇయర్స్ ఒక నేషన్ అది రంగస్థలం గుర్తు రావట్లేదు కోట కాదు అందుకో పోజ్ అండి ఆ చె ఇక్కడ ముద్దు ఉంది కానీ లిప్స్టిక్ అంటుంది వద్దంటే జీన్సా లేదా కుర్తా పైజామానా ఓ మరి బాగున్నాయి మన దగ్గర చిన్నపిల్లలు కుర్తాలు ఉన్నాయంట సూపర్ మీ చల్లి రాఖీ గిఫ్ట్ గా ఇక్కడ నుంచి ఏమైనా తీసుకెళ్ళి మరి ఎంత మీ చల్లేజు

వైబ్ ఉంది అండ్ ఐ కాంట్ వేట్ ఫర్ ఆల్ ఆఫ్ యూ టు షాప్ యూర్ తప్పకుండా సరే జీన ట్రై చేద్దామా స్వామి గారు మాట్లాడతారు ఫస్ట్ ఇక్కడ ఆఫర్ ఏమన్నా మిస్ అయ్యాయా మీరు అందరూ చల్లబడ్డారా మీ కోపం ఏం చేద్దాం చెప్పండి మీ ఆవిడకి ఫోన్ చేసి చెహెర్పుల్స్ చేయమంటామే రోజ్ కొడి మేడం వడన ఇక్కడ ఈ ఓపెనింగ్ కి విచ్చేసిన ప్రతి ఒక్కరు మీడియా మీడియా మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఈ ప్రతి కి జరిగేటట్టు ఈ కి మీరు అందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు వెరీ థ్యాంక్ఫుల్ ఈసారి కూడా నెల్లూరుకి ఎంతో ప్రేమగా ఎంతో అభిమానంగా మీకోసం ఎక్కడ లేని ధరలతో ఎక్కడ లేని ఫ్యాషన్తో ఎక్కడ లేని తగ్గని స్టైల్స్తో మీ ముందుకైతే వచ్చేసాం క్వాలిటీ విషయంలో అయితే మేము హాని ఇస్తున్నాము ఎక్కడ తగ్గేదే లేదు సో ప్రతి ఒక్కరి షాపింగ్కి వచ్చి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సపోర్ట్ నడుస్తూ ఉండాలని ఈ సంవత్సరంలోనే కాకినాడలోని తిరుపతిలోని త్వరలోనే లక్కీ షాపింగ్ మాల్ రాబోతుంది సో అక్కడ కూడా మేడం గారు పక్కా ఉంటారు అక్కడ ఇలా ఈ కాంబినేషన్ రిపీట్ చేద్దాం ఈ లక్కీ కాంబినేషన్ అనేది రిపీట్ సో ఈ కాంబినేషన్ అనేది రిపీట్ అవ్వాలని మా లక్కీకి ఇంకా లక్ తేవాలని మనస్ఫూర్తి పెట్టాలంటే అందరూ ఎంత సపోర్ట్ చేయాలో అందరికీ తెలిసిన విషయమే అందులో నెల్లూరు మాకు దానికి మించి సపోర్ట్ చేసింది అందుకే ఈ రోజు ఇక్కడ ఉన్నారు మా అందరం థ్యాంక్ యూ సో మచ్ లక్కీ షాపింగ్ మాల్ నెల్లూరుకి చాలా కలెక్షన్స్ తెచ్చింది ఎక్కడా దొరకలేని నెల్లూరులో ఎక్కడా దొరకలేని కలెక్షన్స్ ఇచ్చింది తప్పకుండా మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు సాటిస్ఫై అవుతారు థ్యాంక్ యూ